జై వాసవాంబ. అందరికీ నమస్కారం. మరి ఈ రోజున నెల్లూరు అర్బన్ ఆర్యవైశ్య సంఘం వారిచే ఏర్పాటు చేసిన సంక్రాంతి సంబరాలు కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలకి అందరికీ, సోదర సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియపరుచుకుంటున్నాను. మన దేశం అంతా సంక్రాంతి పండుగ 13, 14 తారీఖు వస్తుంది. కానీ వాడు ఇక్కడ ముందే వచ్చేసింది, 9వ తారీఖు ఇక్కడ వచ్చేసింది సంక్రాంతి పండుగ. ఈ జనం చూస్తే వారికి నాకు చాలా సంతోషంగా ఉంది. అర్బన్ ఆర్యవైశ్య సంఘం వారు చేసే కార్యక్రమాలు, అక్కడ మినరల్ వాటర్ ఏర్పాటు చేశారు. ఇక్కడ పేద ఆర్యవైశ్యులకి సంక్రాంతి సంబరాల పేరుతో చక్కగా సరుకులు, బియ్యం అన్ని రకాలు ఇవ్వడం జరుగుతుంది. మరి అది కూడా మనం చేసే మంచి కార్యక్రమాలు. ఈ కార్యక్రమాలు మనం ఎన్నో సంవత్సరాల నుంచి, వేల సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ప్రత్యేకంగా ఈ సింహపురిలో ఇటువంటి కార్యక్రమాలు చేయడం అనేది శుభసూచకం. అలాగే కూటమి ప్రభుత్వం వారు మన ఆరాధ్య దైవమైన శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారిని ప్రభుత్వం తరఫున కార్యక్రమం చేస్తానని జీవో ఇచ్చడం జరిగింది. అలాగే కార్పొరేషన్ గూండి రాకేష్ గారికి ఇచ్చారు. అలాగే కూడా చైర్మన్ కర్నూలు సోమిశెట్టి వెంకటేశ్వర గారికి ఇచ్చారు. తర్వాత అమరజీవి పొట్టి శ్రీరాములు గారిది మనందరి కోరిక మీద పొట్టి శ్రీరాములు గారికి ఒక విగ్రహం పెట్టి అమరావతిలో స్మృతివనం ఏర్పాటు చేస్తామని కూడా మొన్న అనౌన్స్మెంట్ చేశారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి కూడా, అలాగే వారి టీం అందరికీ, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి అందరికీ కూడా మాకు సహకరిస్తున్నందుకు మేము హృదయపూర్వక ధన్యవాదాలు మహాసభ తరఫున తెలియపరుచుకుంటున్నాం. అలాగే మా ఆర్యవైశ్యులు అంటే మీరు చెప్తున్నారు, మీకు తెలుసు ఆర్యవైశ్యులు ఎటువంటి వారు. కావున మాకు మీ ప్రభుత్వంలో నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని కోరుకుంటున్నాం, అధికార పదవులు ఇవ్వాలని కోరుకుంటున్నాం మేము. అది కూడా చేస్తే ఎప్పుడు చిరస్థాయిగా మా గుండెల్లో ఉండిపోతారని చెప్పి మేము మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. అందరూ కూడా ఆర్యవైశ్యులందరూ ఐక్యతగా ఉండి ఆర్యవైశ్యుల ఐక్యత అంటే ఏంటో చూపించాలని కోరుకుంటున్నాను. ఎప్పటి నుంచో ఆర్యవైశ్యులు చాలా చక్కని కార్యక్రమం చేసే వ్యక్తులు. మన గౌరవం ఇనుమడించేలాగా మన పెద్దలు అమ్మవారు వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారు ఈ ప్రపంచంలోనే శాంతి దూత. ఆవిడ అగ్ని ప్రవేశం మనందరికీ తెలిసిందే. తర్వాత ఇంకా మనం ఎవరినైనా చెప్పాలి. అలాగే మహాత్మా గాంధీ గారు ఎవరివ్వండి, పొట్టి శ్రీరాములు గారు ఎవరండి, ఇంకెందరో మహానుభావులు ఉన్నారు. అటువంటి కులంలో పుట్టిన మనం శాంతియుతంగానే మన కార్యక్రమం చేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మా హృదయ నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను. ఈ నెలాఖరికి కానీ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కానీ మన కుల పెద్దలు రోసయ్య గారి తర్వాత టీజీ వెంకటేష్ గారి ఆధ్వర్యంలో నడుస్తుంది. మరి వారితో మేమందరం కూర్చొని సమావేశం ఏర్పాటు చేసి ఆర్యవైశ్య మహాసభ కొత్త బిల్డింగ్ విజయవాడలో కడతామా, లేదా ముందుగా మన హైదరాబాద్లో ఉన్న భవనం బాగు చేయటమా, లేకపోతే రెండు మొదలెడదామా అనేది వారి ఆలోచన మేము పంచుకొని ఏం చేయాలని నిర్ణయించుకున్నామని చెప్పి మేము తెలియపరచుకుంటున్నాము. కావున ఆర్యవైశ్యులు రాజకీయాల్లో రావాలని కూడా మేము కోరుతున్నాం. రాజకీయాల్లో ఉంటేనే గుర్తింపు ఉంటుందని నేను మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఎందుకంటే నేను రాజకీయాల్లో ఉన్నాను. ఈ మహాసభ అధ్యక్షుడి పదవి గురించి నేనున్న పార్టీకి ఆపేసి నేను ఈ పదవి తీసుకోవడం జరిగింది. అయితే ప్రతి గ్రామం నుంచి కూడా వీలు ఉన్నంత వరకు రాజకీయాల్లో ఉంటే మన విలువ ఇంకా పెరుగుతుంది. ఒకప్పుడు శాసనసభ్యులు శాసనసభలో 27 మంది ఉండేవారు. మరి ఈ రోజున మన శాసనసభలో ఇద్దరు ఉన్నారు. అంటే మనం ముందుకు వెళుతున్నామా వెనక్కి వస్తున్నామా అన్నది మన అందరం కూడా ఆలోచించుకోవాలి. ఇది నేను చెప్పడం కాదు, ఆర్యవైశ్యులందరూ కూడా గ్రామ స్థాయి నుంచి కూడా ఈ ఆలోచన రావాలి. ఎప్పుడైతే రాజకీయాల్లో మనం ముందుకు వెళుతామో అప్పుడు గౌరవ మర్యాదలు కూడా మనకు పెరుగుతాయి. ముందుగా మనం మనం గౌరవించుకోవాలి, అప్పుడు ఇతరులు కూడా మనం గౌరవిస్తారు. నేనైతే ప్రస్తుతం పార్టీని పక్కన పెట్టేసి నేను పదవి తీసుకున్నాను అని చెప్పి మీరందరూ కూడా రాజకీయాల్లో రావద్దని చెప్పను. కంపల్సరీగా రావాలి, ఓపిక ఉన్నంత వరకు రావాలి. రాలేని వారు వారికి సపోర్ట్గా ఇచ్చి ఆర్యవైశ్యుల పరువు నిలబెట్టాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.